హలో అండి, ఇంకా పోచమ్మల సీజన్ అయితే వచ్చేసిందండి. చలి బోనం, ఎలి బోనం ఇంకా దావర్ల పౌర్ణమి నుండి పెడతారు అని చెప్పాను కదండి. ఇంకా మా పోచమ్మ మొక్క అయితే అయిపోయిందండి. ఇంకా చలి బోనంకి అయితే బియ్యం కలిపాం కదండి. ఇంకా ఎలిబోనం అయితే పెట్టానండి, పరమాన్నం అండి. ఇంకా నేను వెళ్ళడానికి గుడికి వెళ్ళడానికి ముందు ఏమేం చేశాను, ఎలా ఏమేమి తీసుకువెళ్ళాను అవన్నీ అయితే చూపిస్తానండి వీడియోలు, ఇంకా చూసేయండి. ఇంకా ప్రొద్దున లేవగానే అన్ని పనులు కాలకృత్యాలన్నీ ముగించుకొని ఇంకా పరమాన్నం వండడానికి అయితే సిద్ధమయ్యానండి. ఇంకా స్టవ్ పైన బియ్యం కడిగి అయితే పెట్టేశాను. ఇంకా ఇత్తడి సర్వ అయితే ఉంటుందండి, బోనపు సర్వ అని. ఇంకా ఆ పరమాన్నంలోకి కావాల్సిన బెల్లము, ఇంకా పూజకు కావాల్సిన సామాగ్రి ఇవన్నీ అయితే ఇంకా మా అత్తమ్మ అయితే తీసుకువచ్చి ఇచ్చిందండి. ఇంకా అత్తమ్మ కొబ్బరికాయలు కొట్టమని, మా తోటి కోడలి కొట్టమని ఇంకా నాకే ఇచ్చారు. ఇంకా నా కొబ్బరికాయలు, ఇంకా ప్రసాదంలోకి అయితే నువ్వులు, చక్కెర, ఓమ, బెల్లం, పుట్నాలు, ఇంకా ఉల్లిగడ్డలు, అగరబత్తీలు, కొబ్బరికాయలు, పువ్వులు అన్నీ సిద్ధం చేసుకుంటున్నానండి. ఇంకా అంతలోకైతే అన్నం అయితే ఎసరైతే వచ్చేసిందండి. ఇంకా చక్కగా అన్నం ఉడికిపోయిన తర్వాత కొన్ని పాలు వేసి ఇంకా ఇందులోకి సరిపడా అంత బెల్లం అయితే వేసుకోవాలండి. ఇంకా అన్నం పూర్తిగా మెత్తగా ఉడికింది అనుకున్నప్పుడే అందులో వేయాలండి, లేకపోతే బియ్యం బియ్యంగా ఉంటాయండి బెల్లం వేసిన తర్వాత అయితే. ఇంకా అన్నం చక్కగా ఇలా ఉడికిపోయిన తర్వాతే బెల్లం అయితే వేసి కలుపుకుంటే పరమాన్నం అయితే రెడీ అయిపోతుందండి. ఇంకా మధ్య మధ్యలో అడుగు పట్టకుండా కలుపుతూ ఉండాలండి. ఇలాచి లవంగం అయితే కొంచెం చక్కెర వేసి అయితే దంచుకొని అందులో వేసానండి. ఇంకా బోనం వండిన తర్వాత దాన్ని ఇలా చల్లటిని ఒక గంజిలో నీళ్ళు పోసి చల్లారబెడితే తొందరగా చల్లారిపోతుందండి. ఇంకా మోతుక్కి మూడే ఆకులు అని అంటారు కదండి, ఆ మోతుకాకులు ఇవేనండి. ఇంకా ఈ మోతుకాకులలో ప్రసాదం పెట్టడానికైతే అవి పచ్చిగా ఉన్నప్పుడే తీసుకొచ్చుకొని ఇంకా వాటిని అయితే భద్రపరుచుకున్నామండి. ఇంకా ఇలా సీజన్లో పనికి వస్తాయి నైవేద్యాలకని. ఇంకా మనమైతే పోచమ్మ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇంకా ఈ టెంపుల్ని మీకు ఇదివరకు వీడియోలోనే చూపించానండి. ఇది మా ప్లేస్లోనే వెలిసిందండి అమ్మవారైతే. ఇది మా ప్లేసే అని మీకు ఇదివరకు చెప్పాను. చూపులమ్మ, మేపులమ్మ అని రెండు ఉంటాయండి. ఇంకా ఇక్కడైతే చూపులమ్మ అండి. ఇది మా ప్లాంట్ పక్కనే, ఇంకా మా ఇల్లు ఇటు పక్కనే ఉంటుంది. ఇది కూడా అమ్మవారు కూడా మా ప్లేస్లోనే వెలిసిందండి. ఇంకా అమ్మవారికి అయితే చుట్టూ తిరిగి బోనం పట్టుకొని చుట్టూ తిరిగి వచ్చి ఇంకా పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు అన్నీ వేసైతే మనం తీసుకువెళ్ళిన ప్రసాదాలు, ఉల్లిగడ్డలు, పుట్నం, బెల్లాలు, పరమాన్నం, నైవేద్యం మోతుకాకులలో వేసి అయితే పెట్టానండి. ఇంకా ఒక్కసారి వేయద్దు అని అయితే చెప్తారండి. ఇంకా మళ్ళీ రెండోసారి కూడా చేతిలో కొంచెం తీసుకొని కొంచెం కొంచెం పైనుండి అయితే వేసి ఇంకా చల్ల అయితే వేస్తున్నానండి. పెరుగు, పరమాన్నం పెరుగు అండి నైవేద్యానికైతే. ఇంకా ఇవన్నీ వేసి బోనం పెట్టిన చోట శుభ్రంగా అలికి ముగ్గు పెట్టి అయితే బోనం పెట్టానండి. ఇంకా నీళ్ళతో ఆరగించి నైవేద్యం అయితే చూపించాలండి అమ్మకైతే. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లేనండి. ఇంకా సర్వేజన సుఖినోభవంతు, లోకా సమస్త సుఖినోభవంతు, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకా అమ్మనైతే చక్కగా వేడుకున్నానండి, శ్రీమాత్రే నమః అని అందరినీ చల్లగా రక్షించమ్మా అని వేడుకున్నాను. ఇంకా thank you friends. మరి మా Anu కేర్ ఆఫ్ సీను ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. ఇంకా ఇప్పుడైతే దావర్ల పౌర్ణమి నుండి సీజన్ అండి, చలి బోనం అని ఇంకా ఒక రోజు ముందే రాత్రి వండిన అన్నాన్ని అయితే పొద్దున్నే తీసుకువచ్చి నైవేద్యం పెడతారండి, దాన్ని చలి బోనం అంటారు. ఇంకా పొద్దెక్కిన తర్వాత ఇంట్లో పనులన్నీ చేసుకొని ఇంకా పరమాన్నం వండి తీసుకువస్తే అయితే ఎలి బోనం అని అంటారండి. ఇంకా చలి బోనంకి అయితే ఈ వడ్లమ్మకి ఆ రోజు బియ్యం కలిపాను. ఆ వీడియో మీకు షార్ట్ వీడియో కూడా పెట్టాను కదండి. ఇంకా చలి బోనం అయితే పెట్టలేదండి, ఇంకా అమ్మే పెడుతుంది, వడ్లమ్మే. మా ఇంటి ముందే ఉంటుందండి వడ్లమ్మ ఇల్లు అయితే. ఇంకా ఇంకా మేమైతే ఎలి బోనం పెట్టామండి. ఇక కోడి పొంగులొట్టి అన్నట్టుగా ఉంటాయి, కానీ ఇప్పుడు నాన్ వెజ్ తినద్దు, చికెన్ అసలే తినద్దు అని తెలంగాణ ప్రభుత్వం కూడా చెప్తుంది కదండి. అందుకనైతే మేము కోడి ఏమీ కోయట్లేదండి, పరమాన్నం కొబ్బరికాయలు మాత్రమే. ఇంకా ఈ వడ్లమ్మనైతే మీరు గుర్తుపట్టారా అండి. ఇంకా పోచమ్మ బోనానికి ఇలా వచ్చి తీసుకువెళ్తారు బియ్యం అని అయితే వీడియో పెట్టాను కదండి. ఈ అమ్మకి డెబ్బై ఐదు నుంచి ఎనభై ఏళ్ళ పైనే ఉన్నా కానీ చాలా యాక్టివ్గా ఉంటుందండి. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకో చూపులమ్మ దగ్గర మొక్కులు అయిపోయాయండి. ఇప్పుడైతే మేపులమ్మ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఈ టెంపుల్ కూడా మీకు ఇదివరకు వీడియోలోనే పరిచయం అండి. ముందే డ్రాగన్ తోట కూడా ఉండే, అది కూడా చూపించాను కదండి. గుడి చుట్టూ ఇలా తిరుగుతూ ఉంటే పెద్ద వేప వృక్షం ఉంటుందండి. ఇంకా దాని కిందే రథాలు, గుర్రాలు, వేయగండ్లకుండ అవన్నీ ఉంటాయండి. ఇంకా ఇక్కడైతే దగ్గులమ్మ, ఓమ నాగదేవత, దగ్గులమ్మ నాగదేవత రెండు ఉన్నాయండి. ఇంకా ఆ వైపునైతే పోతలింగాన్ని ఉందండి. ఈ వైపున సల్లదుత్త అని ఇంకా మనం తీసుకెళ్ళిన సల్ల ఏమైనా మిగిలితే అందులో పోస్తారు. ఇంకా పోతలింగన్న అంటే పోషమ్మ తల్లికి తమ్ముడు అని, ఇంకా పోషమ్మ తల్లి దగ్గరే కాపలాగా ఉంటాడు అని అయితే చెప్తారండి. పోచమ్మ ఉన్న ప్రతి చోట పోతలింగన్న ఉంటాడండి. ఇక్కడైతే అమ్మవారి విగ్రహాలు అయితే ఇలా ఉంటాయండి. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవండి.
ఇంకా భక్తులు వెళ్ళిన వాళ్ళందరూ ఆ దీపపు వాటిల్లో చూడండి వత్తులు ఎలా వేస్తున్నారో. ఆయిల్ తీసుకువెళ్ళి ఏదైనా బాటిల్లో అక్కడ పెట్టినా బా మంచిదే, కానీ ఇలా అందరూ వెళ్ళిన వాళ్ళందరూ వత్తులు వేసి దీపాలు వెలిగించడం వల్ల ఇంకా నేను ఫస్ట్ చూపులమ్మ గుడికి వెళ్ళాను కదా, అక్కడైతే మొత్తం వత్తులన్నీ కాలిపోయి రూమ్ అంతా కూటు కూటుగా అయిందండి. మస్తు ఘోరంగా పొగ పట్టి ఉండే రూమ్ అంతా. పోవడానికైతే తలుపు తెరవగానే కూటు కూటుగా చాలాసేపు అంత ఇరిటేట్గా ఎలాగో అనిపించిందండి. ఇంకా అలా చేయకండి భక్తులు, మనం తీసుకువెళ్ళిన ఆయిల్ ఉంటే అక్కడ పెట్టేస్తే రోజు దీపారాధనకైతే పనికి వస్తుందండి. ఈ ఒక్క విషయం గమనించండి. ఇంకా నాకైతే ఎడతెరపని దగ్గైతే వచ్చిందండి ఆ పొగకైతే. ఇంకా ఎవరు వెళ్ళినా అదే పరిస్థితి ఉంటుందండి. ఇంకా అందరూ ఈ ఒక్క విషయాన్ని అయితే గమనించండి. ఇంకా మా మొక్కులు అయితే అయిపోయాయండి. ఇంకా thank you friends. మరి ఈ రోజుకైతే ఇదే అండి వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ఇంకా మా ఊరి పోచమ్మల చలి బోనం ఎలి బోనం అయితే <clears throat> ఇలా ఉంటుందండి. చూసారా అండి, ఇంకా అమ్మవార్లు ఎంత చక్కగా ఉన్నారో. ఇంకా ఈ వడ్లమ్మతో కూడా స్వీటబుల్ మెమరీస్ లాగా పిక్ అయితే తీసుకున్నానండి. ఇంకా ఎప్పటికీ గుర్తుండేలా. ఇంకా వెళ్ళిన ప్రతి వాళ్ళు ఇలా గడపలను అయితే ఖచ్చితంగా నీళ్లు పోసి అలికి ముగ్గులు పెట్టాల్సిందేనండి. ఇంకా ఇంటికైతే వచ్చి కూరాడు దగ్గర ఒక ఉపారం చూపించాలండి. ఇంకా పోచమ్మ బోనం పెట్టిన ప్రతిసారి ఇలాగే.